నలుబది ఒకటవ సర్గము. సీతాదేవిని అపహరించినచో నీవు సపరివారముగానశించుట తథ్యము అని మారీచుడు రావణుని మరల హెచ్చరించుట. రాజగర్వముతో రావణుడు తన స్థాయికి తగని విధమున ఆజ్ఞాపింపగా నిశాచరుడైన మారీచుడు ఆ రాక్షసరాజుతో ఇట్లు పరుషముగా పలికెను. ఓ నిశాచర, నీవిట్లు చేసినచో, సీతను అపహరించినచో భార్యాపుత్రులతోడను అమాత్యులతోడను నీవు నశించుటయేగాక నీ రాజ్యమునందలి ప్రజల్లెలరును మృత్యువు పాలగుదురు. ఇంతకును నీకు సర్వనాశనము తెచ్చిపెట్టు ఈ ఉపదేశమును చేసిన ఆ దుర్మార్గుడెవడు? ఓ రాజా, నీవు సుఖసంతోషములతో హాయిగా ఉండుట చూచి ఓర్వలేని ఆ పాపాత్ముడెవడు? నిన్ను ఈ మిషతో మృత్యుద్వారముకడకు చేర్చుటకై ఇట్లు నూరిపోసినవాడెవడు? సూటిగా నిన్ను ఎదిరింపలేని బలహీనులైన నీ రాక్షస శత్రువులు నీకంటెను బలశాలియైన శ్రీరాముని చేతిలో నీచావును కోరుకునుచున్నారనుట స్పష్టము. ఓ నిశాచర, ఈ దురాలోచనలను నీతలకెక్కించినవాడెవడు? నిజముగా వాడు నీచుడు, నీకు హాని జరుగవలెనని ఎదురుచూచుచున్నవాడు, స్వయనకృతాపరాధము వలననే నీవు నశింపవలయునని తలంచుచున్నవాడు. ఓ రావణ, లోక విరుద్ధముగా శాస్త్రములకు వ్యతిరేకముగా ప్రవర్తించుచున్న నిన్ను ఆపెడదారి నుండి మళ్లింపని నీ సచివులు నిజముగా చంపదగినవారే. కాని నీవేళ వారిని చంపక ఉపేక్షించుచున్నావు. విశృంఖలముగా ప్రవర్తించుచు చెడుమార్గమునబడిన రాజును సత్పురుషులైన అమాత్యులు సర్వవిధములుగా ప్రయత్నించి సరియైన మార్గమునకు మళ్లింపవలెను. నీవు అట్టివాడవేయైనను నీ మంత్రులు నిన్ను సన్మార్గమునకు మరల్చుటలేదు. జయచగల ఓ రావణ, గుణవంతుడైన రాజు యొక్క అనుగ్రహము వలనే మంత్రులు ధర్మమార్గమును అనుసరించుచు భోగభాగ్యములతో తులతుగుచు పేరు ప్రతిష్టలను కూడా పొందుచుందురు. కాని రాజుగుణహీనుడైనచో సచివులేగాక తదితర జనులు కూడా సర్వపురుషార్థముల నుండి భ్రష్టులై కష్టముల పాలగుదురు. ఓ రావణ, ప్రజల యొక్క ధర్మాచరణముగాని వారి శ్రేయస్సుగాని రాజు ప్రవర్తనను బట్టియే యుండును. కావున ఎట్టి పరిస్థితులలోనైనను రాజులు ధర్మమార్గమున సుస్థిరులై యుండవలెను. ఓ రాక్షసరాజా, క్రూర దండన ద్వారా నిరంకుశ ధోరణితో రాజ్యమును పాలించుట అసాధ్యము. అట్లే ప్రజల మనోభావములకు విరుద్ధముగానున్నవాడు, ఇంద్రియ నిగ్రహములేనివాడు రాజ్యమును పాలింపజాలడు. ఎగుడుదిగుడుగానున్న నేలపై వేగముగా పయనించెడి అశ్వములు అసమర్థుడైన సారథితో సహానశించునట్లు తీక్ష్ణములైన ఉపాయములను ఉపదేశించు మంత్రులు తమ సూచనల మీదనే ఆధారపడిన మందబుద్ధి అయిన రాజుతో సహా నశింతురు. ధర్మమార్గమున సాగిపోయేడి సాధువులలో పెక్కుమంది ఇతరులాపరాధముల కారణముగనే సపరివారముగా నశించుచుందురు. ఓ రావణ, తోడేలు లేక నక్క వలన మేకలు అపాయముల పాల్గొనట్లు క్రూరుడై ధర్మవిరుద్ధముగా ప్రవర్తించు రాజు యొక్క పాలనలో ప్రజలు రక్షణ కరవై ఇక్కట్లకు లోనగుదురు. అట్లే క్రూరుడవు, దుర్బుద్ధివి, ఇంద్రియ నిగ్రహము లేనివాడవు అయిన నీ పరిపాలనలో రాక్షసులందరూ తప్పక నశింతురు. శ్రీరాముని చేతిలో నేను మరణించుటయనున్నది యాదృచ్ఛికము అనగా విధి నిర్ణయము కాని నీవు బుద్ధిపూర్వకముగా చేయనున్న అకృత్యము వలన నీవు నీ సైన్యము మరణించుటయనున్నది మాత్రము శోచనీయము.
శ్రీరాముడు నన్ను చంపిన మరుక్షణమే నిన్నును చంపును. కాని నీ చేతిలో మరణించుటకంటెను నీ శత్రువు చేతిలో అనగా రాముని చేతిలో మృతి చెందుట వలన నా జన్మతరించును. ఓ రాజా, నేను శ్రీరాముని సమీపించినప్పుడు ఆయన దృష్టి నాపై పడగానే నేను మరణించినట్లు భావింపుము. కాని సీతాదేవిని అపహరించినచో నీవు సపరివారముగా హతమగుట మాత్రము తథ్యమని ఎరుంగుము. నన్ను వెంటనెడుకుని వెళ్ళి నీవు శ్రీరాముని ఆశ్రమము నుండి సీతను అపహరించుకుని వచ్చినచో నేను, నీవు, నీ బంగారులంక కడకు ఈ రాక్షసులందరును నశించుట ముమ్మాటికిని నిజము. ఓ నిశాచర, నీ హితమునే గోరుచు నేను నిన్ను ఎంతగా నివారించుచున్నను నీవు నా మాటను ఆలకించుట లేదు. అల్పాయుష్కులు ఆయువుదీరినప్పుడు సన్మిత్రులు చెప్పిన మాటలను ఏమాత్రము పరిగణింపరు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది నలుబది ఒకటవ సర్గము.